రేణుగాడికైతే ఏం పని పాట లేదు ముండా, నీకేమైందన్నా ఏదన్నా పని చేసుకో బేవకూఫ్, ఏదన్నా పని చేసుకో బేవకూఫ్.
అన్నాడు అని గుద్ద పరిస్థితి ఎవడాడు కొడుతున్నాడా నెత్తి మొత్తం పలిపోతుంది అని ఏమందో. ఆడు ఇష్టం ఉంటే ఆమెతో మాట్లాడమను, ఆమె తిట్టే మాటలకు ఆమె ఆయన ఒప్పుకోమను, అది గుద్దలు రమ్మని రమ్మను, ఒక్క మాట ఆమె తిట్టమని అది చాలా
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, పా ఇది ఇన్స్టాగ్రామ్ అనుకుంటా అనుకుంటారా అనుకుంటారా. నీకు వచ్చిన కామెంట్స్ మీ ఇద్దరు కొట్టుకుంటుంటే పబ్లిక్ ఎలా ఫీల్ అవుతారు, వాళ్ళు ఎట్లా ఎంజాయ్ చేస్తారు, ఆ కామెంట్స్ నేను జెన్యున్ కామెంట్స్ అడుగుతా. ముసలోనికి దూల తీరింది.
కరెక్ట్. మరి ఆమె ఎన్న మాటలకు నాకు దూరం తిరాడు కరెక్ట్. మరి ఏమేస్తాం మరి
ఇంకొకటి, ఇద్దరు కలిసి మింగించుకోరు, ఇద్దరు కలిసి మింగించుకోరు
నా గట్లా అంటారు అయ్యా. నా పబ్లిక్ నేను పబ్లిక్ మస్తు అంటారు అయ్యా. అట్లే
అంటారు. వాడి కామెంట్లు జనాలు ఎట్లా ఎంటర్టైన్మెంట్ అవుతారు మీ ఇద్దరు కొట్లా వేసుకుని.
అంటారు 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 మీరు మీరు ఏమో చేసుకోండి అయ్యా, మీరు కానీ అంటారు అయ్యా. ఎందు ఎందుకంటే వాళ్ళు ఎందుకంటారు అట్లా అంటే మేము ఎట్లా కొట్లాడుతాం వాళ్ళకి సందు దొరికింది అంటారు.
ఇంకొక ఆయన కామెంట్ చేసాను, మీ ఇద్దరు ఏడు జోడు బాగుంది, బ్లూ ఫిలిమ్స్ వేసుకోండి అని కామెంట్ చేసింది, బ్లూ ఫిలిమ్స్ వేసుకోండి అని కామెంట్ చేసి.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, ఏంద్రా ఈ లవడల పంచాయతీ
అదే కదా, మనము ఇద్దరం కొట్లాడితే మధ్య వాళ్ళకు చిక్కిపోయినమాట.
చీకిపోయినావా.
అంతే చిక్కిపోయినాము. వాళ్ళిద్దరికి ఏమైందంటే వీళ్ళు కొట్లాడుతారు కదా అన్నట్టు వాళ్ళకు అదైపోయింది అన్నట్టు అట్లా.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, పోయి పోయి దాని గుద్దలు వేయలేందుకు పెట్టినావు, పోయి పోయి దాని గుద్దలు వేయలేందుకు పెట్టినావు,
మరి తప్పు నాదే వస్తున్నాను ఇప్పుడు ఇక తప్పని ఒప్పుకుంటే మరి ఆమె నాది విడి చేస్తామని మరి తీస్తే ఒప్పుకుంటా.
ఒప్పుకుంటున్నావు నువ్వు తప్పని తీయదు. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, ముసలోనికి దసరా పండుగ.
ఆయన గుద్ద బలిసి పెట్టినాడు, ఆయనకి గుద్ద బాగా బలిసింది అంటున్నాడు. ఆయన దిమాకు ఉంటే కదా.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, మీరు నిండు నూరేళ్ళు ఇలానే కొట్టుకొని చావండి, మీరు నిండు నూరేళ్ళు ఇలానే కొట్టుకొని చావండి.
నువ్వు వచ్చి మా మడీకు మేము కొట్టుకుంటాను, మరి మా మడీకి పాడుకోవు దొంగ పూకులు అమ్ముడా సిగ్గుచేరము నా మీకు మధ్యలో వచ్చి మీరు సాల్వ్ చేయాలి.
ఇద్దరు ఎర్రిపుకులు ఉన్నారు,
ఎవరు మరి నువ్వు నువ్వు తొరిపోకూడదు మా మధ్యలోకి రామని, నువ్వు రారా అవలేపు కూడా నీకు నువ్వు నీకు దమ్ము లేదా?
నువ్వు ఆమె. ఆయన కామెంట్ ఇంకొక ఆయన చేసి, ఈ వీడియో చూసి వంద సార్లు నవ్వాను, మీరు నిండు నూరేళ్ళు ఇలానే కొట్టుకుంటూ బతకాలి.
సరే మేము కొట్టుకుంటాము, నువ్వు బటర్ జాయిన్ చెయ్యి. మేము కొట్టుకుంటే బండి చేయి.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, ఆ కుమార్ గౌడ్ అన్న గురించి నీకు తెలీదు, రాడు దింపేస్తాడు.
దింపేద్దామనుకున్నా అని ఆ పిల్ల రేణు కదా, ఆ రేణుకు ఏం దింపాలని వద్దనుకున్నా, పాపం ఆమె అమ్మాయి కదా ఏం ఆధారనుకున్నా.
సార్ చూడు అన్న కరుణాపయం, రేణుగాడికైతే ఏం పని పట్టలేదు ముండ, నీకేమైందన్నా ఏదన్నా పని చేసుకో బేఫు.
నాడు అని గుద్ద పరిస్థితి ఎవడాడు కొడుతున్నాడా నెత్తి మొత్తం పలిపోతా అని వందు. ఆడు ఇష్టం ఉంటే ఆమెతో మాట్లాడమను, ఆమె తిట్టే మాటలకు ఆమె ఆయన ఒప్పుకోమను, అది గుద్దలు రమ్మని రమ్మను, ఒక్క మాట ఆమె తిట్టమని చాలా వాడు.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, రేణు నా పిల్లరా, నువ్వు దాని జోలికి వెళ్ళకు, మంచిగా ఉండదు.
మరి ఆరమ్మా వచ్చి తీసుకోపో, నీ రేణు తీసుకోపో, మేము తీసుకోపో మా ఇంట్లో ఉంటున్నామా, నువ్వు తీసుకోపో మీ ఇంటికి, నేను పెళ్లి చేసి తీసుకోపోతా.
ఏ బంపర్ ఆఫర్ ఇస్తుండు, రెడీ చేసుకోరాదు మళ్ళీ. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, పా ఇది ఇన్స్టాగ్రామ్ అనుకుంటారా లంజల కొంప అనుకుంటారా?
ఓయరు అనుకుంటున్నాం.
అయ్యో అరే నీకే రే రే వాడు వాడు సాగర్ అంట, నీకే అయ్యో ఓయరు అంట.
ఓయరు అనుకుంటున్నాం సాగారు ఓయరము.
క్లారిటీ వచ్చిందా? ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, ముసలోనికి బాగా దూల ఉంది.
మా దూరం ఉంటే పోరి పంపి మనకు ఏమైనా ఉంటే సిగ్గుదాపే నాకే దూరం ఉందిరా.
మళ్ళీ వాడు అట్లా కామెంట్ చేసిండు, అరే అన్నకు దూల ఉందని అట్లా అనొచ్చారా ఎవరన్నా, పిచ్చి కొడుకులు ఉన్నారు. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అన్న రేణుని ఒకసారి డాష్.
ఆమె నాకు ఆమె నాకు పంపితే డాన్స్ దీనికి ఆమె ఏడుందో నాకు తెలియదు, నేనే డాన్స్ ఇస్తామని.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, నీకు దమ్ముంటే రేణుని టచ్ చేసి చూపించు, మగాడివని ఒప్పుకుంటా.
ఆమె ఆమె రమ్మను టచ్ చేసానో ఏం చేసానో, ఆమె ఏడుంటుందో నాకు తెలియదు. ఆమె నేను టచ్ చేస్తా, ఆమె ఎక్కడ ఉంటుందో తెలియదు. ఆమె ఉంటే పోయి అడుగుతుంటే టచ్ చేస్తుంటో ఏం చేస్తుందో నాకు తెలుస్తుంది.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, కుమార్ గౌడ్ అన్న నీకెందుకు అంత గుద్ద బలుపు?
నీ గుద్ద నీకే నా గుద్ద పడితే నీవర్రా ఎవడో నా మొదటి గుద్ద అదే ఒక
ఏమని ఎవడాడు పర్సన్ అంట ఎవరు. అయ్యో. ఇంకో ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అబ్బా ఏం ఫీల్ ఉంది, మీరు ఇలానే కొట్టుకొని చావండి, మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయండి.
చేద్దాం రారా వైరం తీసుకొని నేను గుద్ద అయితే సగాయితాడు.
అరే నీకే రే రే ఇంకా నీకు చాలా కామెంట్స్ వచ్చినాయి అన్న.
సిగ్గులేమనికి ఎవడాడు అట్లా అననిగానే వాళ్ళకి మనసు రీతులు అన్న వచ్చి ఇప్పుడు మనకు కొట్టాల్సినాం, అరే నువ్వు ఇట్లా కొట్టాలనుకుంటే పోయి మంచిగా ఉండాలి, ఎందుకు కొట్టాల్సిన మీరు?
మంచిగా ఉండాలి
మీరు ఇద్దరు ఇద్దరు మధ్య పంచాయతీ చెప్పి ఆమె అక్క ఒకటి నన్ను ఇక్కడ ఒకటి చేయాలి, కానీ మీరు కామెంట్ ఎందుకు చేస్తారు నాకు అర్థం కాదు.
ఆయన. ఇంకొక ఆయన కామెంట్ ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, పోయి పోయి రేణు గుద్దలు వేయలేందుకు పెట్టినావు.
ఖుషా మీకు? నేను ముందుగా పనుకోలేను, ఇది సాధకం పనుకున్నా కాబట్టి పోయి ఏదో ఇట్లా అన్నా అది మీరు అడ్డట్ అయిపోయింది నాకు.
అట్లా అయితే నాకు ఒకసారి తెలియకుండా అవుతుంది, తెలిసి కాదు. పోతుంటే మా బదరపట్టి తట్టు తాగుతుంది, తట్టు తాగినా బట్ట కట్టది. ఫస్ట్ కడతామా? కట్టలేము కదా.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అన్న ఒకసారి రేణు నెయ్యి
ఏమేయాలి
అదే వెయ్యి అని వేసిండు,
ఏమేయాలి మరి? ఆ రమ్మను, ఏమేస్తాడు రమ్మను?
విజిల్ అంట.
ఏమి దావులగాడు పెద్ద పగలగాడు.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అరే ఇంత తీటగాళ్ళు ఉన్నారేంద్రా, మీ బూతులేంది, మీరేంది, మీ కొట్టుకునేది ఏంది, అసలు మేము మాకు వద్దు, మేము ఇన్స్టాగ్రామ్ డిలీట్ చేసి దెంగేస్తామంటారు.
దెంగే మాకు స్కూల్ ఉంది, మేము స్కూల్ పెట్టుకున్నాం ఇద్దరము. స్కూల్ చదువుకొని వచ్చి మేము తిడతాము. ఇంటి ఇల్లు లేకపోతే దెంగేని పోయి.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, కుమార్ అన్న నువ్వు సేమ్ బర్రె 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 పిల్ల బర్రె లాగానే ఉంటావు
అవు నువ్వు నువ్వు నేను బర్రెలా ఉన్నా, నువ్వు నీకు బర్రె కావాలి నీకు? నేను నేను ఎక్కువ ఆరబాకడి మీనా నువ్వు దుడిపులే పోతా నీకు.
నీకరే రే. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అన్నా నువ్వు ఎట్టి పరిస్థితుల్లో తగ్గకు, రేణుకిచ్చి పడేయ్.
ఏ ఇచ్చినదా మేము మస్తు ఇచ్చిన పాము, అయినా తగ్గుతుంది. ఆమె ఏం చేయాలి?
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, ఆరో తరగతిలో లావు ఏంది నీ బుడ్డి.
బుడ్డి కాదు, ఆమె చేసిన లవ్వు. ఎవరినో ఆడుతో చేసినట, వాడు ఎవరో లవ్ చేసి షేమి మేము చేతి కోసుకున్నాంట, వాడు కోసుకోని కోసుకోపోయాడు చేతి.
దానిపైన నీ ఒపీనియన్ ఏందన్న ఆరో తరగతిలో లావు పైన?
ఆరో తరగతి ఆమె చెప్పింది ఇన్స్టాగ్రామ్లో, ఆరో తరగతిలో నన్ను లవ్ లవ్ చేసింది ముడగాడు. వాడి ఇంట్లో మనం ఏమో తిట్టింది, వాళ్ళు లవ్ చేసినా ఆమె ఇంటికి పొడినాయట, అన్ని విషయమాయట. వాళ్ళ అమ్మ ఆ సౌరం మడుగు ఏడుస్తారు, రోజు ఏడుస్తారంట, ఓయమ్మో ఓయమ్మో ఏడుస్తారట. ఆమె అది ఆ చెప్పుకో ఆమె చెప్పింది, ఏం కాదు అట్లా. నేనేం మళ్ళీ ఆమె
పాపం అక్కని వదిలేయి, అక్క మంచి పద్ధతి గల అమ్మాయి, కుమార్ గౌడ్ అన్న జాలి చూపించి వదిలేయి
సరే ఆమె నాకు బిడ్డ లాంటిది, ఆమె వదిలేసిన. నా కామెంట్ అంతా తీసేయమను, నా నా రీల్స్ తీసేయమను, ఆమెతో నాకు అవసరం లేదు, నువ్వు చెప్పు మరి వచ్చి.
చెప్పు. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, ఆంటీ అంకుల్ కలిస్తే ఆంటీ అంకుల్ కుర్రాడు పుడతాడు, మీ ఇద్దరు కలుస్తారా?
మేమిద్దరం కాదు సార్, తండ్రి బిడ్డ సారపాడు కావు నీ ఇంట్లో సుల్లి ఎలా చెప్పారు అన్నాడు. బుధవారం ఒక మీద
ఇంకొక ఆయన నిబ్బా నిబ్బా లవ్ స్టోరీ,
నిబ్బ నిబ్బ అనేది నీ ఇంట్లో మనమయ్య నిబ్బ నిబ్బ అనేది అంటే ఏంటి?
నిబ్బా నిబ్బలు అంట ఇద్దరు,
నిబ్బ నిబ్బ అంటే ఏంటి అసలు అర్థం ఉందా దానికి? ఏమన్నా పిచ్చినా ఒక ఎవడో ఎవడో పిచ్చి పుక్కుండా
వాళ్ళకి తెలుసు నీకు తెలియదా? నిబ్బా నిబ్బా అంటారు. ఆమెకే కామెంట్ చేసారు ఇది, సిక్స్త్ క్లాస్లో లవ్ స్టోరీ అంటే ముండా.
కరెక్ట్గా అప్పుడు ఏమైందంటే ఆమె ఇదే ఇంటర్వ్యూ తీసుకుంటే ఆ ఇంటర్వ్యూలో చెప్పింది అన్నట్టు. చెప్తే ఆమె చెప్పింది ఇట్లా నాకు లవ్ అయింది, ఇట్లా అయింది, ఇట్లా అయిపోయినా అంటే చెప్పింది ఆమె ఆల్రెడీ. కాబట్టి ఆమె అన్న అన్నట్టు
ఇంకొక ఆయన కామెంట్ చేసి, కొట్టించుకుని నవ్వుతావేందన్న కుమార్ గౌడ్ అన్న, రేణు రేణుతో కొట్టించుకుని నవ్వుతావేందన్న అడుగుతాం.
ఏం కొట్టుతుందా నన్ను, అది ఆ దూరం ఉంది కాబట్టి నన్ను అట్లా అంటుంది, నా దగ్గర మనం నేను చూపెడతాను తడాగా.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అన్న మీ ఇద్దరు కొట్టుకుంటే నాకు చాలా ప్రశాంతంగా ఉంది, హాయిగా ఉంది, గా గాలిలో తేలిపోతున్నట్టుంది.
దారమా మధ్యలో నువ్వు నువ్వు రారా, నిన్ను కొడితే ఇద్దరు కలిసి నీ గుద్ద ఇద్దరు కలిసి.
నాకు తెలిసి మీరు పోయిన జన్మలో కుక్కలై పుట్టుండొచ్చు, అందుకే ఇలా కొట్టుకుంటుర్రు.
మీరు మేము నక్కలేరు, మేము కుక్కలేము. పోయితే మేము నక్కలాడు, మేము కుక్కలమన్నాడు.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, పాపం అన్న ఎన్ని బూతులు భరించాలో,
ఏం చేస్తాం, కర్మ అనుకోవాలి,
పోయి పోయి కత్తిని గుద్దలో పెట్టుకున్నావు అన్న.
పెట్టుకోవాలి సార్ పారి.
వాడు ఎట్లా కామెంట్ చేసింది చూడు, పోయి పోయి కత్తిని గుద్దలో పెట్టుకున్నావా అని.
నీ కుదరలేదు దారా పాడక ఇప్పుడు
ఓయ్యో
సిగ్గులేదు దానికి.
ఇద్దరు ఎర్రిపుకులు ఉన్నారేంటి
ఇద్దరు ఎరుపుకున్నారా, మేము ఇద్దరం కలిసి ఎరుపు కాని చేస్తాం. ఇద్దరు మేము ఇద్దరం కలిసి వాడిని
అన్న, దాన్ని ఏదో ఒకటి చేసి దాని బూతులు ఆపు.
ఆపుతా అంట ఆపుతా అంట చెప్పింది అది ఆల్రెడీ. ఎందుకంటే ఇక ఆమె నేను అంటలేను, నన్ను ఆమె అది ఉండే తీసేస్తుంది, ఇక యథార్థంగా ఉంటాం మేము ఇద్దరం.
అయితే నేను ప్రతి వీడియోలో ముడ్డగుడు ముడ్డగుడు అంటుంది, ఎందుకు?
ఆమె ఎందుకంటే మన మొట్టగుడు ముట్టగుడు అని ఆమె పువ్వు కుడుస్తుందేమో దొంగ ముండ.
ఏమో నాకు తెలుసు. అయితే ఇంకొక ఆయన కమెంట్ చేసిండు, మీ వీడియోలు చూస్తే మొత్తం బూతులే ఉన్నాయి, చిన్నపిల్లలు చూస్తారు కదా.
మాది బూతల స్కూల్ ఉంది, మీ స్కూల్ పంపకుండా పోలరు. మాది బూతల స్కూల్ ఉంది, బూతల స్కూల్ పంపను అందరి
ఇంకొక ఆయన కమెంట్ చేసిండు, కుమార్ అన్న ఇప్పుడు రేణు ఉంది,
ఉంది.
రేణు ఎట్లా తెలుసు, అది పెద్ద ముంజ తెలు.
ఇది నాకేం తెలుసు, నా ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయింది. ఇట్లే మాట మీద మాట మీద ఓ రెండు ట్రోలింగ్ చేసాము. ఆ ట్రోలింగ్లో ఆమె బూతులు తిట్టింది, నేను బూతులు తిట్టినా, అంతే అంతవరకు తెలుసు. కానీ ఆమె ముఖం నేను చూడలేదు, నా ముఖం ఆమె చూడలేదు.
అయితే ఇంకొక ఆయన కమెంట్ చేసిండు, అన్న తెలిసి కూడా దాని గుద్దలో వేయలేందుకు పెట్టినావు.
మంచిదాన్ని పెట్టినా పీ అంటే పక్క జరిగినా అంతే.
అయ్యో పొద్దు పొద్దుగాల మీ లొల్లేంటి
పొద్దుగా పొద్దు కొట్టు మేము నుండి
మీ. ఇంకొక ఆయన కమెంట్ చేసిండు, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఆ బూతులు చూడలేక వస్తున్నాం మీ ఇద్దరు,
చూడకుండా ఫోన్లు పని చేసుకోండి.
పిచ్చి పిచ్చిగా తిట్టుకుంటున్నారంట.
అదే కదా మా ట్రోలింగ్ అంటే. మీకు చాలా కాదు, మీ ఇంట్లో కూర్చుని ముసలి లేక మేము ముసలి అవుతాము.
ఇంకొక ఆయన కమెంట్ చేసిండు, నీ అభిమాని బిగ్ ఫ్యాన్ అన్న, తాటి చెట్టు గుద్దలో పెట్టుకో, గుద్దలో పెట్టుకో.
తాడి చెట్టు దారా వంగ నీ గుర్తులా నూకుతా మా అక్క నీ ఎవర్రా నువ్వు ఎట్లా ఉంటారా మీ తల్లి తగిన మా అక్క నువ్వు తాడి చెట్టు తాడి చెట్టు గుద్దలు రరవట ఒక ఏమన్నా కట్టుబడి పెడుతున్నా అది అది తోమి గలీజ్ ముగ్గులమ్మట అట్లా ఆడు.
అయ్యో రేణు అక్క బిగ్ ఫ్యాన్, రేణు అక్కను ఏమనంటే నీకు అయితాం మేము పెద్ద బిగ్ ఫ్యాన్.
నా ఆధునిక వచ్చి ఒక్కొక్కటి నా ఆధునిక మాట పటా పటా
అయ్యో ఏ రే నీకే రే రే ఓడాడు గేమర్ అంట ఎవరో.
సుల్లులకే పడాడు గుద్దవాదింగుతాం
ఇంకొక ఆయన పెంచుండు, ముసలోడి ముసలోళ్ళ ఉండు, దాని దగ్గర పోయి ఎందుకు గెలుకుంటున్నావు.
గుద్ద బాసి గెలుకుంటా నువ్వు రారా గెలుకుందామని నీకు చాలా కాకపోయినా నీకు గెలుకుంటున్నావు నువ్వు అడ్డం రాబట్టి
రేణుకు రేణుకి నువ్వు నువ్వు అంత నచ్చినావా, నీ ఎంబడ పడుతుంది.
అడుగు మరి ఆమెని,
ఆమె నానే నువ్వు అడుగు, నేను ఎందుకు అడుగుతా?
వాడిని అడగమంటున్నా ఎవరినో.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అన్న పక్కనున్న కళ్ళజోడు తీసి గుద్దలో పెట్టుకో.
ఎందుకురా గుద్ద నీ నీ గుద్దలా సీత అలవాటు నొక్కుతుందా? ఎవడాడు సీత అలవాటు నొక్కుతుందా?
అయ్యో
మా కెవడే
ఒకడాడు ఒకడు వీడు బిల్ రెంట్ అంటే ఒకడు అంటాడు. అబ్బా మీ ఇద్దరికి ఆస్కార్ అవార్డులు ఇచ్చేయాలి బూతుల్లో.
మా ఈయన మరి మంచిదే
ఇచ్చేద్దామా?
ఈయన
అన్న మీ ఇద్దరు ఎప్పుడైనా రిలాక్స్ అయ్యారా?
రిలాక్స్ మీరు రిలాక్స్ అయినా ఇప్పుడు
రిలాక్స్ అంటే అది వేరేది.
ఏ చి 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 ఆమె ఎవరో మేము
ఆడ కమెంట్ చేసిండు, ఆయన పేరు మీద చెప్తా నేను, స్టార్ అదియా అంట.
స్టార్ అది నువ్వు చూసుకో, రిలాక్స్ అయితే మా మా నుంచి కాదు, మేము అట్లా అనుకోలేము, నీకు వస్తుంది కాబట్టి నువ్వు నువ్వు ఏమైనా చేసుకో.
మీ ఇద్దరికి సిగ్గుందా ఇలా తయారయ్యారు ఇన్స్టాగ్రామ్లో?
సిగ్గుండే బట్ట కట్టాము, నువ్వు బట్టలు తీసి మా ముంగరా సూపర్ ఫైవ్.
ఇంకొన్ని కుమార్ గౌడ్ అన్న నువ్వు చాలా మంచివాడివి, ఒకసారి రేణుని పెళ్లి చేసుకో.
ఎవరన్నా పెళ్లి చేస్తారా? రావులపు కూడా నాకు పెళ్ళ ముందు ఆమె బిడ్డ ఉండు కానీ మునగమ్మ మేము దుబ్బే సరదా మీ అందరు తీసుకుపోయి
నువ్వు అట్లానే దొగ్గు పొయ్యి ఇరికినావు కదా, మేము ఇంకా అన్న అంటిద్దామని చూస్తున్నాము.
అట్లా ముద్ర పాపం కలుగుతుంది, పాపం రా.
ఇంకొక ఇద్దరు మింజా కొడుకులు ఉన్నారు,
ఇద్దరు
ఇద్దరు మింజా మింజా కొడుకులు ఉన్నారు అంటున్నారు.
మిండే మిండే అంటే మా వాళ్ళపు కూడా సరిగ్గా మాట్లాడమని బాగా ఇవ్వను.
వాడు డబల్ మీనింగ్లో పెట్టిండు,
మింజా కూడా అంటే
మింజా ఇద్దరు మింజా మింజా మింజాలు ఉన్నారు అని తిట్టినాడు.
వాడు అట్లా అనుకున్నా ఆడు పిచ్చి
ఇండైరెక్ట్గా తిట్టకుండా ఇండైరెక్ట్గా తిడుతున్నాడు.
చక్కగా తిట్టు మా గుదలమ్మంటే రమ్మను.
సరిపోయారు ఇద్దరు ఇన్స్టాగ్రామ్లో.
సరిపోయాం కాబట్టి నడుస్తుంది.
ఒక అమ్మాయి బాగా ముద్దుగా కమెంట్ చేసింది అన్న, కుమార్ చిన్నపిల్ల అనుకుంటా, కుమార్ గౌడ్ అన్న మీరు చాలా బాగా వీడియోస్ చేస్తున్నారు, సో నేను ఒక చిన్న సజెషన్ ఇస్తా, దయచేసి ఆ రేణుని ఏదైనా జంగల్లో వదిలేసి.
చెప్పు. వదలమంటే వస్తుంది కదా, నాకు తెలియదు కదా. పాప హాయ్ పాప, నాకు ఆ పిల్ల ఆమె నాకు తెలియదు, ఎక్కడ తీసుకుపోయి రియా నమస్తే బిడ్డ నీకు ఉంది కానీ ఆ రియా నాకు ఆమె తెలియదు, ఆమె నాకు తెలిసిన తీసుకుపోయి వదిలిపెడుతుంది, ఆమె ఎవరో నాకు తెలియదు, ఆమె నాకు పరిచయం కూడా లేదు.
రియా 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 ఇంకొక ఇద్దరు బాగా మింగించుకోండి.
నువ్వు వచ్చి మాత్రం ఎత్తిపోద్దా
అయితే పోరా అరే.
ఎత్తిపోదా బట్టలు తీద్దాం,
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అన్న కారం పొడి గుద్దలో కొట్టుకో.
నీ గుజ్జులో బాంబు పెడతా, అటం బాంబు పెట్టి కొడతా,
ఏం కామెంట్లు అన్నా ఇవి నీకు?
అటం బాంబు పెట్టి కొడతా అని.
అన్న కుమార్ అన్న కొంచెం నీ అమృతాన్ని దాని నోట్లో పోయి.
నీకు వస్తా ఫస్ట్, ఆమెకేమో నీకు వస్తా.
అరే రే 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 ఏం కమెంట్లు అన్న.
నా పోలే మరి.
కుమార్ అన్న నువ్వు దున్నపోతు, ఆమెమో మేకపోతు, ఇద్దరు కలిసి దున్నపోతు మేకపోతులా కలిసి ఉంటారు.
కలిసి మేము పందిలా కదా మనకి సేమ్ పందిలా కూడా నువ్వు.
అరే అరే ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అన్న మీ వట్టకాయలు ఎందుకన్నా మాకు ఈ కర్మ.
నా వంటకాయలు పీకుందా కోసుకుందా మీ ఇద్దరు కలిసి
అరే రే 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 ఏం కామెంట్లు అన్న. అరే రే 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 అన్న నీ నంబర్ ఒకసారి పెట్టు.
పెట్టినది ఇన్స్టాగ్రామ్ ఉందా ఉందని చెప్పు, మాట్లాడమను. పేరు చెప్పమని ఎవడో చూడగాడు వాడు.
ఆడోడో అన్నయ్య అంట, అన్నయ్య ఆడు పెట్టిన కామెంట్. ఇంకొక ఆమె కామెంట్ చేసిండు, అన్న మీ ఇద్దరి నంబరు నాకు కావాలి, మీ ఇద్దరిని కలపడానికి నేను ట్రై చేస్తా.
అన్నీ తీసుకో తీసుకో నంబర్ ఇన్స్టాగ్రామ్లో తీసుకోమను.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అన్న మీ ఇద్దరు ఒప్పుకుంటే నేను బట్టుకోజక బండికి పంపిస్తా, ఆడ కొట్టుకొని చావురు.
రమ్మని మరి పంపిమ్మని, ఎవడో పంపిమ్మని వాడు.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అన్న డిలీట్ వీడియో డిలీట్ వీడియో అంటుండు, ఆ వీడియోలో ఏముంది? మీరు వేసుకున్న వీడియో ఉందా లేకపోతే మీరు కలుసుకున్న వీడియో ఉందా,
మేము తిట్టుకునే విడిగి ఉంది,
తిట్టుకున్న వీడియో ఉందా? సో క్లారిటీ
మేము తిట్టుకున్న విడిగి ఉంది కాబట్టి ఢిల్లీ చేయమన్నాం అంతే అంతే.
అంతే. ఇంకొక ఆయన కమెంట్ చేసిండు, అన్న సరే మీ ఇద్దరు కొట్టుకుంటుర్రు తిట్టుకుంటుర్రు బండబూతులు తిట్టుకుంటుర్రు, కొట్టుకోండి తిట్టుకోండి, కొత్తపేట చింటు మాడలకి మాత్రం ఈ విషయం తెలియకుండా చూడండి.
ఆయన ఆమెకు ఆమె ఆయనకి సంబంధం ఉందా తెలియపోనికే?
ఆమె లవర్
ఆమె లవర్ అంటే ఎవరు చెప్పినాడు? ఆమె లవర్ కాదు పోడు, ఆమె లవర్ ఏ చి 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 పోడు పోడు, ఈమె పెద్ద ఆమె, ఆ చిన్న పోడు, ఆమెకి ఆయనకి సంబంధం లేదు.
పబ్లిక్ పబ్లిక్ తెలుసు ఆమె లవర్ అని ఉంది. అన్న నువ్వు ఇన్స్టాగ్రామ్లో ట్రోల్ చేస్తున్నావు కదా, ట్రోల్ చేసిన ఎంతమంది ఉన్నావు?
ఉందంటే లేదు. అవు
ఒక ముసలోడు ఉంటాడు, ఆ వయసు ఆమె ఉంటుంది.
ఏమో మరి
మళ్ళీ నువ్వు చూస్తలేవా? మళ్ళీ ఆడ ఆమె ఎంగు ఉంటుంది, వాడు ముసలోడు ఉంటాడు.
ఆయనకి
మళ్ళీ ఏమంటావు?
అది వాళ్ళకి ఇదే ఇష్టం ఉంది ఉండదు ఇక.
ఇష్టం ఎవరి ఇష్టం వాళ్ళది, మనం ఎవరైనా.
ఆవు ముసలోడు చాలామంది అట్లా ముసలోడు ఇక
ఇప్పుడు రే రేణు ఉంది, రేణు ఇష్టం వచ్చినట్టు బద్ది బుద్ధులు తిట్టుకుంటుంది, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు అంటావు.
ఇక వాళ్ళు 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 ఇష్టమైన మనమేదో మరి
మనం ఇష్టం వచ్చినట్టు మనం చేసుకోవడంలో దాంట్లో ఏం లేదు కదా సంజోది.
అంతే. వాళ్ళు వాళ్ళు ఇష్టపడినప్పుడు వాళ్ళు చేసిన మా మధ్యలో ఒక్కొక్కరు తప్పే కదా, సపదా కోరిక చెప్పు.
లాస్ట్ ఒక కమెంట్ అడుగుతానా చెప్పు, చెప్తాడు. సరే అన్న మీ లొల్లి ఎప్పటికే ఆపుతారు, ఆపకపోతే చెప్పండి, ఒకరోజు పంచాయతీ పెడదాం, ఈ విషయం ఏందో తెలుస్తాం.
ఆ పని చెయ్యి, ఆ పెద్ద మనిషికి ఆ పని చెయ్యి, నీకు పుణ్యం ఉంటుంది నీకు. ఆ పని చేయి పుణ్యం ఉంటుంది. ఆమె నా దగ్గర రానికి, నన్ను ఆమె దగ్గర నీకు ఒక్క మాట రా నీకు, ఇద్దరి మాట రా నీకు. నా ఆమె నన్ను తిట్టదు, నేను ఆమె తిట్టదు. ఆ పని చెయ్యి, నీకు రుణపడి ఉంటాను.